సంస్కృత పాఠాలకి స్వాగతం. ఈ క్రింది పదాలను ఏకవచన బహువచనాలతో విడదీయండి. ఇంకా మనం ఎక్సర్సైజ్లు చేస్తున్నాం మనం నేర్చుకున్న వాటిలో నుంచి. నేను చేశాను ఇక్కడ ఆన్సర్స్. సహ, తాహ, ఏతే, అయం, కిం, సా, ఇమే, తే, కా, ఏతత్, కాని, కాహ, ఇదం, ఏతాహ, ఇమాని. వీటిని ఒక్కొక్క పదాన్ని ఏకవచనమా బహువచనమా మనం ఆలోచించుకుని వీటి కింద రాయాలి. సహ అంటే మనకు తెలుసు అతను, కాబట్టి సింగులర్ నెంబర్ అది, మేల్ ఇక్కడ రాశాను. అయం అంటే ఇక్కడ హీ అతను అని అర్థం. కిం ఏది, సింగులర్ నెంబర్లు ఇవన్నీ కూడా. సా అంటే ఆమె, షీ. కా అంటే ఎవరు, ఫిమేల్ అనమాట, ఎవతే అని అర్థం మనం చెప్పుకున్నాం కదా, సింగులర్ నెంబర్. ఏతత్ అంటే ఇవి, ఇది అని అర్థం. ఇయం అంటే ఈవిడ, సింగులర్ నెంబర్. ఇదం అంటే ఇది, ఇది నపుంసకలింగం. ఏ ప్లూరల్ నెంబర్లో తాహ అంటే వారు, స్త్రీలందరూ అనమాట. ఏతే ఇది ఇద్దరు లేడీస్, ఫీమేల్. తర్వాత ఇమే, ఇమే అంటే ఇది కూడా
ఇవి అంటే ఈ ఇమే అంటే ఇవి రెండు అని అర్థం. పైన చుక్కలేదు, బై మిస్టేక్ పడింది ఇది ఇమే. అలాగే తే అంటే వారు.
తే అంటే వారు. కానీ అంటే ఏవేవి, ప్లూరల్ నెంబర్. కాహ అంటే ఎవరు, ఫీమేల్, who. ఏతాహ అంటే ఫీమేల్, చాలామంది ఉన్నవాళ్ళు. ఇమాని అంటే ఇవి, ఇది కూడా ప్లూరల్ నెంబర్, బహువచనం అనమాట. ఇప్పుడు కొన్ని వ్యావహారిక శబ్దాలు చూద్దాం. జనకః అంటే తండ్రి, పితా అంటే కూడా తండ్రి, పితామహ అంటే తండ్రికి తండ్రి, మాతామహ అంటే తల్లికి తండ్రి. ఇంకా కొన్ని చూద్దాం. పుత్రః అంటే కుమారుడు, సహోదరః అంటే సోదరుడు, అగ్రజః అంటే అన్న, అనుజః అంటే తమ్ముడు, మాతులః అంటే మేనమామ, పతిః అంటే భర్త, శ్వశురః అంటే మామ. దీని నుంచే మనకి హిందీలో ససురు అనే మాట వచ్చిందనమాట.
పౌత్రః అంటే కొడుకు యొక్క కొడుకు, మనవడు. జామాత అంటే అల్లుడు. స్నేహిత అంటే మిత్రుడు. మిత్రం అంటే కూడా మిత్రుడు. జనని అంటే తల్లి. ఇప్పటిదాకా మనం చదివినవన్నీ కూడా పుంలింగం అంటే మాస్క్లిన్ జెండర్ అన్నమాట. ఇప్పుడు ఫెమినైన్ జెండర్, స్త్రీలింగం శబ్దాలు. జనని అంటే తల్లి, మాతా తల్లి, పితామహి అంటే నాయనమ్మ, మాతామహి అంటే అమ్మమ్మ, పుత్రి అంటే కుమార్తె, సహోదరి అంటే సోదరి, అగ్రజ అంటే అక్క, అనుజ అంటే చెల్లెలు, మాతులాని అంటే మేనమామ భార్య, భార్య అంటే భార్య, భ్రాతృజాయ అంటే వదిన, అన్న భార్య, భ్రాతృ అంటే అన్న కదా. స్నుష అంటే కోడలు, శ్వశ్రూహు అంటే అత్తగారు. ఇది మిత్రం, ఇది నపుంసకలింగం, దీని అర్థం స్నేహితుడు. సంస్కృతంలో ఈ శబ్దం సాధారణంగా వాడే శబ్దం. మిత్రః ఇది పుంలింగ శబ్దం, దీని అర్థం సూర్యుడుట. కాబట్టి ఇవన్నీ మీరు ఒకసారి బాగా ప్రాక్టీస్ చేయండి. నేను చెప్తున్నప్పుడు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మీకు మెదడుకు మేత వేసే సమస్యాత్మకమైన పొడుపు కథలు, వీటిని ప్రహేళిక అంటారు. పొడుపు కథలు అన్నమాట, అంటే చిక్కు ప్రశ్నలు. సంస్కృతంలో చాలా ఉన్నాయి. అటువంటి వాటిని సంస్కృతంలో ప్రహేళిక అంటారు. ఇక్కడ శ్లోక రూపంలో ఉన్న ఒక సమస్యను ఇక్కడ ఇచ్చారు, అది చూడండి. అస్తి నాస్తి శిరోనాస్తి బాహురస్తి నిరంగుళి నాస్తి పాదద్వయం గాఢం అంగమాలింగతి స్వయం. అంటే ఎముక లేదు, తల లేదు, చెయ్యి ఉంది కానీ వేళ్ళు లేవు, కాళ్ళు లేవు. ఇది శరీరాన్ని స్వయంగా గట్టిగా కౌగిలించుకుంటుంది, అది ఏమిటి అన్నారు. దీని సమాధానం పాఠం చివరిలో ఉంది, చూద్దాం. ఈ లోపల ఇంకొకటి, మనం ప్రతిరోజు పఠించాల్సిన శ్లోకాలు ఇక్కడిచ్చారు. ఒకటి దేవతాస్తుతి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు, గురువు సాక్షాత్తు పరబ్రహ్మే, అట్టి గురువుకు నమస్కారం. నెక్స్ట్, అజ్ఞానతి తిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుషుర్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానమనే గాఢాంధకారం కలవానికి జ్ఞానమనే అంజన శలాక అంటే కాటుక పుల్లతో కన్నులు తెరిపించే గురువుకు నమస్కారం. ఇదంతా గురువు స్తుతి అన్నమాట.
ఇంతటితో ఈ లెసన్ పూర్తయింది. మళ్ళీ ఇంకో లెసన్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.